బాబీ అయితే అలా నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతూ ఉన్న బాబీ దగ్గరకు అభి వచ్చి బాబీని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. బాబీ, నువ్వు ఎలానే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి బాబీ, నువ్వు కానీ దూరం అయితే నేను తట్టుకోలేను బాబాయ్ అని చెప్పి అభి బాబీని చూసి ఆలోచిస్తూ ఉంటాడు. బాబీని ఆ స్వర నా దగ్గర నుండి తీసుకువెళ్ళిపోతే నేనేమైపోతాను, చచ్చిపోతాను. బాబీ నువ్వు దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను. ఆ స్వర నీ నుండి నన్ను దూరం చేయాలని చూసినా నేను తట్టుకోలేను బాబీ. నీకోసమే నేను బ్రతుకుతున్నది, నీకోసమే నేను ఉన్నది. అలాంటిది నిన్ను ఆ స్వర తీసుకుని వెళ్ళిపోతే నేను ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? అస్సలు ఊరుకోను. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను బాబాయ్ అని చెప్పి బాబీని చూసి అభి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అన్న మాటలను అయితే గుర్తు తెచ్చుకుంటూ, అభి సార్ మన బాబు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. పురుట్లో చనిపోయాడు అనుకున్న బాబు బ్రతికే ఉన్నాడు అభి సార్. ఎలాగైనా మన బాబు ఎక్కడ ఉన్నాడో మనం తెలుసుకుందాం అభి సార్ అన్న స్వర మాటలు విని అభి అయితే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటాడు. అమ్మో, స్వర గాని వచ్చి నా బాబీని తీసుకుని వెళ్ళిపోతే నేను ఏమైపోతాను, అది అస్సలు జరగనివ్వను, అస్సలు ఆ థాటే రానివ్వకూడదు. బాబాయ్ని నేను దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటాను, బాబాయ్ లేకపోతే నేను అస్సలు బ్రతకలేను, ఉండలేను అని చెప్పి అభి అయితే బాబీని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాబీ దగ్గరే అలా కూర్చొని బాబీని చూస్తూ తను కూడా త బాబీకి జోకొడుతూ తను కూడా అలా నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్ర బాబీని చూస్తూ చూస్తూ బాబీ గురించి ఆలోచిస్తూ అభి అయితే నిద్రపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఝాన్సీ వస్తుంది. ఝాన్సీ వచ్చి వాళ్ళిద్దరూ అలా ఉండడం చూసి, ఏంటో ఈ అభి ప్రేమ, ఆ బాబీ మీద అంత ప్రేమ ఉండబట్టే అభి ఇప్పుడు స్వరాన్ని తిట్టేసి వచ్చినట్టుగా ఉన్నాడు అభి, అందుకే స్వర మీద కోపంతో తాగి వచ్చినట్టుగా ఉన్నాడని చెప్పి ఝాన్సీ అనుకుంటూ ఉంటుంది. Thanks. If you like this video please like, share and subscribe. Thanks for watching.